33 సంవత్సరాల నుండి 24 గంటలు రాత్రి పగలు ఆవు నేతితో వెలిగే అఖండ జ్యోతికి ఎంతో శక్తి ఉంటుందండి. ఈ గుళ్ళు 5 గుళ్ళు ఉన్నాయండి. 5 గుళ్ళ ఎదురుగా 5 అఖండ జ్యోతులు ఉన్నాయండి. ఇదంతా 7 ఎకరాల స్థలం అండి. అన్ని దేవుళ్ళకి మహానివేదన కింద 72 ఎకరాలు జగన్నాథ స్వామి ఏర్పాటు చేశారండి. ప్రతి రూపాయి జోలి పట్టుకొని చందాలు వసూలు చేసి కట్టించారండి. ఈ 5 గుళ్ళ ఎదురుగా 5 జ్యోతులు జగన్నాథ స్వామి శిష్యురాలు మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మ గారు కట్టించారండి. జగన్నాథ స్వామి వారి శిష్యురాలైన మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మ గారిలోకి పరకాయ ప్రవేశం చేస్తారండి. చేసి ఈ జ్యోతులు, ఈ పూజలు అన్ని పనులు చేయిస్తారు.